ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు చార్టును ఉంచుకుంటే ముందుకు వెళ్తున్నామా లేక వెనుకకు వెళ్తున్నామా అన్నది తెలుస్తుంది. దేహాభిమానం వెనుకకు తొలగిపోయేలా చేస్తుంది. ఆత్మాభిమాన స్థితి ముందుకు తీసుకువెళ్తుంది. బాబా చెప్తున్నారు, సత్యయుగ ప్రారంభంలో వచ్చే ఆత్మ సుఖం కావాలనే కోరికను ఉంచుకుంటారు. ఎందుకంటే సత్యయుగంలోని ఆది సనాతన ధర్మం చాలా సుఖాన్నిస్తుంది. ఆలస్యంగా వచ్చే ఆత్మకు సుఖం అడగడం కూడా తెలియదు. వారు కేవలం శాంతి శాంతి అని వేడుకుంటూ ఉంటారు. అనంతమైన తండ్రి నుండి సుఖశాంతుల వారసత్వం ప్రతి ఆత్మకు ప్రాప్తిస్తుంది. భగవానువాచ అన్నప్పుడు పిల్లలకు శివబాబాయే జ్ఞాపకం వస్తారు, శ్రీకృష్ణుడు జ్ఞాపకం రారు. సదా పిల్లలకు మేము తండ్రి పిల్లలమని జ్ఞాపకముంటే ఎంతో సౌభాగ్యం. అప్పుడు లౌకిక దేహ సంబంధాలన్నీ మరచిపోతారు. ఒక్క తండ్రి మాత్రమే గుర్తుంటారు. దేహాభిమానంలో ఉంటే సద్గతి లభించదు. ఆత్మాభిమానులకు మాత్రమే సద్గతి లభిస్తుంది. దేహాభిమానంలోనికి రావటం వల్ల వెనుకకు వెళ్ళిపోతారు. ఏదో ఒక పాపకర్మ చేస్తారు. మొత్తం ఆధారమంతా స్మృతిపైనే ఉంది. స్మృతి ద్వారానే మీ ఆయుష్ పెరుగుతుంది. అందుకే యోగము అనే పదం చాలా విశిష్టమైనదిగా చెబుతారు. జ్ఞానం సులభమైన సబ్జెక్ట్. కానీ కొంతమందికి జ్ఞానము యోగము రెండూ ఉండవు. దీనివల్ల చాలా నష్టపోతారు. అందరికీ శివబాబా పరిచయాన్నివ్వాలి. ఒక్క అనంతమైన తండ్రి నుండి మాత్రమే అనంతమైన వారసత్వం లభిస్తుంది. భగవంతుడు సర్వవ్యాపి కాదు అనే పరిచయాన్ని అందరికీ చెప్పాలి. బాబా చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ తమకు తాము మేము నరకవాసులమా లేక స్వర్గవాసులమా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. సత్యయుగాన్ని కూడా చాలామంది కల్పనగా భావిస్తారు.
అనేక మతాల వలన దుర్గతి కలుగుతుంది. ఏకమతము ద్వారానే సద్గతి లభిస్తుంది. మానవులు మానవులను దుర్గతిలోకే తీసుకెళ్తారు. ఒక్క ఈశ్వరుడు మాత్రమే అందరికీ సద్గతినిస్తారు. సర్వుల సద్గతిదాత ఒక్క శివబాబాయే. మీకు దుర్గతినిచ్చేవారు రావణుడు. రావణుని మతం ఉల్టా మతం, పతితులుగా చేస్తాడు. తండ్రి మనలను విశ్వాధికారులుగా చేస్తారు. కనుక ఈ శరీరంపై మోహాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. బాబా చెప్తున్నారు, ప్రతి ఒక్కరి పరిస్థితులను నేను చూస్తాను. శరీర నిర్వహణ కొరకు కర్మలు చేయాలి. ఈ శరీరానికి రెండు రొట్టెలు ఉంటే చాలు, ఏ చింత ఉండదు. తండ్రిని స్మృతి చేయండి, అప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. శివబాబా భండారం నుండి తింటాము కనుక తప్పక సేవ చేయాలి. ఊరక తింటే అది భిక్షాటన చేసినట్లే అవుతుంది. తరువాత ఇరవై ఒక్క జన్మలు మీరు సేవ చేయవలసి ఉంటుంది. తండ్రిని స్మృతి చేయాలి, సేవ చేయాలి. ఎంత యజ్ఞసేవ చేస్తున్నాను అని ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. ఈశ్వరుని వద్ద మన లెక్కాచారమంతా ఉంటుందని అంటారు. ఈ నడవడిక ద్వారా మేము ఏ పదవి పొందుతాము అని సాక్షిగా మిమ్మల్ని మీరే చూసుకోవాలి. శ్రీమతం ఆధారంగా నడవటం ద్వారా ఎంత ఉన్నత పదవి పొందుకుంటామో మీది మీకే అర్థమవుతుంది. బాబా చెప్తున్నారు, ప్రస్తుత సమయం వినాశ సమయం. అందరూ ముక్తిధామానికి వెళతారు, తరువాత జీవన్ముక్తిలోనికి వస్తారు. అందరి లెక్కాచారాలు ఇప్పుడే ఇక్కడే సమాప్తం కావాలి. విశ్వ ఆత్మల కళ్యాణం కొరకు మీరు శ్రమపడాలి. వినాశనం కొరకు ప్రపంచంలోని వారు ఏవేవో తయారు చేస్తున్నారు. వాటిని విసరగానే అగ్ని ప్రజ్వలితమవుతుంది, అందరూ భస్మమవుతారు. అటువంటి లెక్కలేనన్ని బాంబులను తయారు చేశారు. బాంబులలో విషపూరితమైనవి కూడా ఉంటాయి. అందుకే బాబా చెప్తున్నారు, పిల్లలారా, మృత్యువు ఎదురుగా నిలబడి ఉంది. వారసత్వం తీసుకోవాలంటే శ్రమపడాలి. స్వయంపై గమనముంచుకోవాలి. పాత ప్రపంచంపై మమకారం లేనప్పుడే మీ వికర్మలు వినాశనమవుతాయి. శరీర నిర్వహణ కొరకు కర్మలు చేయండి, కానీ ఎక్కువ చిక్కుల్లో చిక్కుకోకండి. తండ్రిని మరచిపోయేటంతగా వ్యాపారాలు చేసి చింతించకండి.
మానవుల అనేక మతాలను వదిలి ఒక్క తండ్రి మతాన్నే అనుసరించండి. ఒక్క తండ్రినే మహిమ చేయాలి. ఒక్క తండ్రినే ప్రేమించాలి. తండ్రి అంతటి మధురమైన వారు మరెవ్వరూ లేరు. కల్పానికి ఒక్కసారి మాత్రమే స్వర్గ రచయిత తండ్రి మనకు లభిస్తారు. ఆ తండ్రిని ప్రేమగా స్మృతి చేయాలి. వరదానము అనంత వైరాగ్య భావన ద్వారా పాత సంస్కారాల దాడి నుండి సురక్షితంగా ఉండే మాస్టర్ నాలెడ్జ్ ఫుల్ భవ. పాత సంస్కారాల కారణంగా సేవలో లేక సంబంధ సంపర్కాలలో విఘ్నాలు వస్తాయి. సంస్కారాలే రకరకాల రూపాలతో తమ వైపు ఆకర్షిస్తాయి. ఏ వస్తువు పైన కానీ ఆకర్షణ ఉంటే అక్కడ వైరాగ్యం ఉండదు. సంస్కారాలు అంశమాత్రం దాగి ఉన్నా అది సమయానుసారంగా వంశపు రూపాన్ని తీసుకుంటుంది, పరవశం చేస్తుంది. అందువలన జ్ఞాన సంపన్నులై అనంత వైరాగ్య భావన ద్వారా పాత సంస్కారాలు, సంబంధాలు, పదార్థాల దాడి నుండి ముక్తులుగా కండి. అప్పుడు సురక్షితంగా ఉంటారు. స్లోగన్: మాయతో నిర్భయులుగా పరస్పర సంబంధాలలో నిర్మాణాత్మకంగా కండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.